నాలుగున్నరకి వాకింగ్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నామండి. మా కోసం వెహికల్స్ వస్తున్నాయి. స్విమ్మింగ్ కాంపిటీషన్కి రెడీ అయ్యి వెళ్తున్నాము గుంటూరుకి.
నేను నాగమణి వదిన ఇద్దరం రోడ్డు మీదకి వచ్చాము. మాకైతే ఆటోలు దొరకలేదండి. మాకు తోడుగా నారాయణ అన్న కూడా వచ్చాడు. అయితే మా పాండన్నయ్యను ఇంకా కళ్యాణ్ గారు ఇద్దరు బండ్లు వేసుకొని వచ్చి మమ్మల్ని ఎక్కించుకొని అయితే వచ్చారు. ఇప్పుడే మేము బస్ దగ్గరికి అయితే వచ్చామండి. మేము వచ్చేసరికి అందరూ వచ్చి ఉన్నారు చూడండి. మా స్విమ్మింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మందడపు శ్రీనివాసరావు గారికి చాలా బస్సులు ఉన్నాయండి. విజయవాడకి జగ్గయ్యపేటకు కూడా బస్సులు పెడుతూ ఉంటారు. వారే ఈ స్లీపర్ బస్సుని ఏర్పాటు చేయడం జరిగిందండి. మన జగ్గయ్యపేట చుట్టుపక్కల ప్రాంతాల వారికి వివాహాది శుభకార్యాలకు కావాల్సిన బస్సుల కోసం కామెంట్ చేయండి, ఫోన్ నెంబరు ఇస్తాం. ఇప్పుడు మరి ఇక మనం బస్సు ఎక్కుదామా?
హాయ్, బో ఇటు తగిలించుకున్నా. శుభోదయం, నాకుందా సీటు? ఓ నన్ను వెనక్కేశారు.
ఇక్కడ కూర్చుంది, ఇక్కడ కూర్చుంది అమ్మకాడ నిద్రేం పోరుగా.
అవును అవును, ఒక నిమిషం ఒక నిమిషం. శుభోదయం. ఓ అందరు బ్యాగులు పెట్టేసుకుని ఆపుకున్నారు చూడండి, మనమే వెనక వచ్చేసాం.
మా లేడీస్ టీం అంతా కలిసి మా లేడీ కోచ్ లక్ష్మీ గారితో కలిసి అయితే అందరం అయితే ఫోటోలు అయితే దిగుతున్నామండి. అందరం ఒక చోట చేరామనుకో ఇంకా సందడే సందడి. లైన్గా నించున్న వారిలో నేను, ఉషా గారు, లక్ష్మొదిన, వన నాగలక్ష్మి గారు, ఇంకా నాగమణి వదిన, మా చెల్లెలు రాధ ఇప్పుడే ఫస్ట్ టైం అండి స్విమ్మింగ్ కాంపిటీషన్కి రావడం. పక్కన శారదా మేడం గారు, పక్కన ఇంకా వెంకటరమణ టీచర్ గారు, ఇంకా ఉమక్క రావాలి. నందిగామలో సరితాను, గోల్డెన్ లెగ్ ఏసుమణి గారు ఎక్కుతారు. ఏది లేదంటే మా వాళ్ళందరూ లైన్కి ఎలా నించున్నారో చూడండి. పెద్దవారైన గంజి మోహన్ బాబు గారు విజయవాడలో వారి ఫ్రెండ్తో కలిసి అయితే ఎక్కారు. డాక్టర్ సామినేని దీపక్ కుమార్ గారు, ఇంకా ఫైర్ స్టేషన్ శ్రీనివాసరావు గారు, ఇంకా స్టీల్స్ రాంబాబు గారు, ఇంకా కోచ్ పాండురంగారావు గారు. అందరూ కబుర్లలో పడిపోయారు చూడండి. ప్రముఖ పాత్రికేయులు ఎల్దండి శ్రీనివాసరావు గారు, వారి సతీమణి. తెల్లవారుజామున మూడు గంటలకు అలారం పెట్టుకుంటే పావుదొక్కు మూడుకే మెలకువ అయితే వచ్చేసిందండి.
ఇంకా అప్పుడు
లేచి పనులన్నీ చేసుకుని రెడీ అయ్యామా, రెడీ అయ్యి బస్ దగ్గరకు వచ్చి ఎక్కామా. లోపల ఆత్మారాముడు గుర్తు చేస్తున్నాడు ఆకలి అవుతుందని.
ఏదన్నా
రెండున్నర గంటల జర్నీ కదా, మధ్యలో బ్రేక్ లేకుండా వెళితేనే. నేనైతే ముందుగా నానబెట్టుకున్న పెసల్ని మొలకలు కట్టి అవైతే తెచ్చండి. ప్రాక్టీస్ అప్పుడు కూడా నేను ఎక్కువగా మొలకలే తింటా అండి. అవి తెచ్చి అందరికీ తలా కొన్ని అయితే పనిచేసా. మిగతా స్విమ్మర్స్ తెచ్చినవి కూడా అందరం షేర్ చేసుకుని అయితే తినేసాము. గుంటూరు అయితే వచ్చేసామండి. నందమూరి తారక రామారావు క్రీడా ప్రాంగణం ఇంకా స్విమ్మింగ్ పూల్. ఎంతో దూరం నుండి వచ్చే స్విమ్మర్లకు welcome చెప్తున్నట్టుగైతే ఉందండి. ఇరువైపులా ముగ్గు పోసిందా, ఇలా వెళితేనే స్విమ్మింగ్ పూల్ అయితే వస్తుంది. ఇటు రైట్ సైడ్ అయితే వెహికల్స్ ఉన్నాయి. ఇంకా ఇటు వెళ్తే అయితే టిఫిన్ సెక్షన్ అయితే ఉందండి.
స్విమ్మర్లకు పెట్టి
పెట్టే టిఫిన్లు అయితే ఇడ్లీ, ఇంకా పొంగలి, అరటిపండు, ఉడకబెట్టిన ఎగ్స్ అన్నీ అయితే ఉన్నాయండి.
లైట్
ఇటుగా టిఫిన్లు చేసేసి లోపలికైతే వచ్చామండి. వస్తే స్విమ్మింగ్ పూల్ అయితే ఈ విధంగా ఉంది చూడండి. మాకన్నా ముందుగా వచ్చిన వారు అందరూ రెడీగా ఉన్నారు. ఇంక ఇప్పుడు మేమైతే మా లగేజీలను ఓ పక్కకు పెట్టేసి డ్రెస్ చేంజ్ అయితే చేయాలి. మా బంగారు తల్లులు అందరూ డ్రెస్ చేంజ్ చేసి కూర్చున్నారు చూడండి. అందరూ లైన్గా ఇలా కుర్చీల్లో. గవర్నమెంట్ టీచర్స్, హౌస్ వైఫ్స్, ఇంకా టైలర్లు, షాప్స్ రన్ చేస్తున్న వారు చాలామంది మహిళలు అయితే ఉన్నారు.
కాంపిటీషన్
కాంపిటీషన్లో మొదటిసారిగా పాల్గొనేవారు ఎక్కువగా ఉన్నారు.
ఎనిమిదవ
ఎనిమిదవ రాష్ట్ర స్థాయి మాస్టర్స్ ఈత పోటీలు. ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారికి, వారు నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు, ఎంతో సాదరంగా ఆహ్వానించడం జరిగింది.
వారిని
మన ఛానల్ కూడా వారిని ఎంతో సాదరంగా ఆహ్వానిస్తుంది.
Master
Master district swimming championship two thousand twenty five in memory of late Shri Srikanth Reddy.
కూడా రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాము. ఎక్కడ వాళ్ళు అక్కడే అందరూ నించొని అందరూ కూడా అంజలి ఘటిస్తున్నారు. ఒక రెండు నిమిషాలు అందరూ అంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాము. Thank you, thank you sir. ఇప్పుడు
Swimming competition అంటే అంతా యూతే ఉంటారు అనుకున్నాను, ఇక్కడంతా ఏజ్డ్ వారే ఉన్నారు.
వారు
అందరినీ చూస్తే నాకు స్విమ్మింగ్ చేయాలనిపిస్తుందని లావు కృష్ణదేవరాయలు గారు ప్రసంగించారు. ప్రసంగం అయిన అనంతరం స్విమ్మింగ్ పోటీలను జెండా ఊపి వారు ప్రారంభించడం జరిగింది. ముందుగా సీనియర్లు అంటే మా లక్ష్మోదన ఇంకా యేసుమణి గారు ఇందులో పాల్గొన్నారు. ఇప్పుడు దిగుతున్న వారిలో మా టీం నుండి గంజి మోహన్ బాబు గారు డెబ్బై మూడు సంవత్సరాలు అనుకుంటా పెద్దవారు, వారు దిగటం జరిగింది. చూడండి, వారు వారు ఎప్పుడు దిగినా కానీ గోల్డ్ మెడలే ఫస్ట్ వస్తారనమాట. ఇలా మా టీంకి మొదటి మెడల్. ఉదయం స్విమ్మింగ్ పోటీలను శ్రీ కృష్ణదేవరాయలు గారు ప్రారంభించగా, మధ్యాహ్నం స్విమ్మింగ్ పోటీలను హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎస్ హర్నాథ్ గారు ప్రారంభించారు.
ఏపీ ఛానల్
అందరినీ అన్నీ కవర్ చేస్తుందండి. నన్ను తీసేవాళ్ళు ఉండరండి ఎప్పుడు. ఈసారి మా చెల్లెలు కూడా రావడంతో తను వీడియో తీసిందండి. ఇప్పుడు నేను పోటీల్లో పాల్గొంటున్నాను. ఈ వైట్ క్యాప్ నేనేనండి. కాంపిటీషన్ వచ్చి ఫిఫ్టీ మీటర్స్ బటర్ఫ్లై అండి. బటర్ఫ్లై ఎంత ప్రాక్టీస్ చేస్తేనే కానీ ఇలా కొట్టలేమండి. కాకపోతే ఫస్ట్ టైం నాది ఫుల్ వీడియో తీశారు, అందుకని నేను నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి, అందుకే పెడుతున్నాను. అంతే, నాకన్నా చాలా సీనియర్స్ ఉన్నారు, నాకన్నా చాలా బ్రిలియన్స్ ఉన్నారు. నేనెంతండి, నేనేదో టైలర్ని.
ఎట్లాగో ఈ స్విమ్మింగ్ పోటీల ద్వారా ఇలా అన్న గుర్తింపుని తెచ్చుకుంటున్నాను. లేకపోతే ఎక్కడ నేనెవరో ఎవరికి తెలిసేది కాదు కదా. మన ఛానల్ ద్వారా ఇలా అందరికీ తెలుస్తున్నాయి అంతే. కానీ ఈ బటర్ఫ్లై స్ట్రోక్ అంటే మనం డాల్ఫిన్ లాగా రావాలండి. రెండు కాళ్ళు పైకెత్తి ఒకేసారి కొట్టాలి, రెండు హ్యాండ్స్ రేజ్ చేసి పక్షిలాగా ఆడిస్తూ రావాలన్నమాట. జగ్గయ్యపేట వాళ్ళంతా ఊరకే అలా వెళ్ళి ఇలా గోల్డ్ మెడల్స్ పట్టుకొస్తారు అనుకునేరు. చూసారా ఎంత కష్టం అండి గోల్డ్ మెడల్ రావాలి అంటే. దానికి తగ్గ శ్రమ ఉంటుంది. అక్కడికి వెళ్ళగానే ఎవరు ఇవ్వరు కదా. ఈ రోజు ప్రాక్టీస్కి వెళ్ళి రావడం ఒక ఎత్తు అయితే, స్విమ్మింగ్ కాంపిటీషన్లో పాల్గొని విజేతలు అవ్వడం మరొక ఎత్తు అనమాట. ఇంకా మెడల్స్ తీసుకోవడం మూడో ఎత్తు అనమాట. ముందుగా మా టీంలో యస్మణి గారికి అయితే ఇచ్చారండి. తర్వాత మా కోచ్ లక్ష్మీవదినకి, నాగమణి వదినకి, ఇంకా నాకు అందరికైతే ఇచ్చారు. నేను కొంతమందిని అయితే వీడియో తీశానండి. వీడియో తీయని వారిని ఫొటోస్ అంటే పిక్స్ పెట్టానండి. జడ్జి గారి చేతుల మించిగా తీసుకోవాలని ఆరాటం ఆశ, కానీ అంతా గజిబిజి గందరగోళం అండి. మన పేరు పిలుస్తారు, మనం ఎక్కేసరికి ఇంకొకళ్ళు వెళ్తారు, వాళ్ళకి ఇస్తారు, అలా ఉంటుందన్నమాట. ఇక్కడ నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి జడ్జి గారి చేతుల మీదుగా తీసుకోవడం. నేనైతే తీసుకున్నా, ఇంకా మా వాళ్ళు చాలామంది తీసుకోలేదండి. ఇప్పుడైతే మా లేడీ కోచ్ మా లక్ష్మీవదిన వారికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వన నాగలక్ష్మి గారు వారికి కూడా జడ్జి గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగిందండి. ఇంకా తర్వాత మిగతా వారి నేనైతే పిక్స్ పెట్టా అండి. శారదా గారు, ఇంకా ఉమక్క, చెల్లెలు రాధ కూడా ఫస్ట్ టైం పాల్గొనటం అండి. జడ్జి గారు కిందకి దిగితే నా మెడలు సర్టిఫికెట్ ఇచ్చి మా చెల్లికి వారి చేత ఇలా వేయించి వీడియో అయితే తీసేయండి.
వెంకటి
రమణ టీచర్ గారు తీసుకొని స్టేజ్ దిగుతున్నారు. తర్వాత మా టీం వాళ్ళు తీసుకోవడం జరిగింది. మిగతా అందరినీ కూడా తీస్తున్నాండి, కాకపోతే కొంతమంది పేర్లు నాకు తెలియదు. మా బాబాయ్ గారు అబ్బాయి కృష్ణ గారు, ఇంకా రాంబాబు గారు, ఇంకా మా చెల్లెలు సరిత, అందరూ అయితే మెడల్స్ సర్టిఫికెట్స్ తీసుకునేసరికి రెండు గంటలు పట్టిందండి.
ఉషా
మధ్యాహ్నం కూడా సరిగ్గా తినలేదండి. ఇంకా పోటీలంటేనే తినాలంటే భయపడతాం, ఎందుకంటే మా పొట్ట బరువు అయిందంటే మాకు మెడల్స్ రావని భయం అనమాట. ఇక్కడ మధ్యలో అయితే టీ బ్రేక్ అయితే ఇచ్చారు. అంతా చుట్టూ పార్క్ లాగా ఉందని టీ దాకా ఒక్క నిమిషం చుట్టూ అయితే పరికించి చూసాము. చాలా చాలా బాగుందండి. పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలు కూడా ఉంటే మేమే చిన్నపిల్లలలాగా ఆడుకున్నాండి నేనైతే. తర్వాత అయితే బస్ ఎక్కి జర్నీ స్టార్ట్ చేసాం.
ఇక్కడ
సేనాపతి హోటల్ అండి, ఎదురుగా కుంభకర్ణ కూడా ఉంది. భలే ఉన్నాయి పేర్లు. ఈ హోటల్ చూడండి లైటింగ్ తోటి ఎంత బాగుందో అసలు. ఈ రెస్టారెంట్ అయితే కలర్ఫుల్గా కనిపిస్తుందండి, భలే ఉంది కదా. మా రాధమ్మ ఇక్కడ పిక్స్ దిగుదామంటుంది, హోటల్లో ఏం లేదు రాధా పదా అని నేను అంటున్నాండి. చూడండి ఇవన్నీ చూసుకుంటా ముందుకు వెళ్ళామా. కింద కాదటండి మళ్ళీ పైకి ఎక్కాలట. ఓపిక లేదు అయినా కానీ మెట్లు ఎక్కుతున్నామండి, తప్పదు కదా మరి.
తినాలి కదా. పైకి వచ్చి ఎదురుగా ఉన్న రూమ్లోకి వెళ్ళామా, ఇంకేముంది పెద్ద అసెంబ్లీ లాగా ఇది ఒక రౌండ్ టేబుల్ భలే ఉందండి. అందరం ఇలా చుట్టూ కూర్చొని వెజ్ కావాలన్నోళ్ళు వెజ్, నాన్ వెజ్ అన్నోళ్ళు నాన్ వెజ్. ఈ దరి వాళ్ళంతా వెజ్ అండి, మేము ఇటు ఈ మూలకున్న వాళ్ళమంతా నాన్ వెజ్ అయితే తినేసామండి. మేనేజర్ గారు కళ్యాణ్ గారు, ఇంకా మా కోచ్ పాండన్నయ్య అందరినీ చిన్న చిన్నపిల్లల్ని తినండి తినండి అంటారే, అలా తినిపించారండి. ఎక్కడ వదిలిపెడతామని మొత్తం తినిపించేశారు మా చేత అండి. ఇటు ఒకటిన్నర దాటిందండి వచ్చేసరికి పడుకొని పొద్దున్నే లేసానా మా బుడ్డి తల్లి వచ్చింది.
ఇప్పుడే లేసిందండి. నాకు వచ్చిన మెడల్స్ చూడండి వేసుకుంది. తనది స్కూల్ది, దీంతో పాటు ఇవి వేసుకుందంటే అది ఇది కూడా మెడల్లాగా అనుకుంటుంది. అట్లా అంటే ఆమెకుంది నాకు వచ్చినాయి అని ఇలా వేసుకుంది చూడండి మా బుడ్డి తల్లి. హాయ్ చెప్పు. ఈరోజు ఏంది స్కూల్కి వెళ్ళలేదా? లేదా? ఓకే. అబ్బో చూపిస్తున్నావా బంగారు తల్లి? నువ్వు కూడా నాని ఇలా స్విమ్మింగ్ చేస్తావా? ఓ నీకు ఇష్టమా స్విమ్మింగు?
వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి.